తెలుసా? ఈయన ఆజ్ఞాతిక్రమము చేయుచున్నాడు. ఏం చేయుచున్నాడు? ఆజ్ఞాతిక్రమం. ఎందుకంటే ఆజ్ఞగా ఎక్కడుంది? అది పాత ధర్మశాస్త్రంలో ఉంది, పాత నిబంధనలో ఉంది. మరి ఇది నా రక్తము వలనైనా, నా రక్తము వలనైనా క్రొత్త నిబంధన. మనం ఏ నిబంధన కింద ఉన్నాం ఇప్పుడు? సున్నతి చేసుకోవాలనే పాత నిబంధన కింద ఉన్నావా? సున్నతి అవసరం లేదనే కొత్త నిబంధన కింద ఉన్నావా? ఏ నిబంధన కింద ఉన్నావా? ఇది నా రక్తము వలనైనా క్రొత్త నిబంధన. ఈ నిబంధన కింద ఉన్నాం. ఇప్పుడు కొంతమంది వచ్చి అడగొచ్చు, అంటే పాత నిబంధన మరి మీకు ఎందుకండి బైబిల్లో, అది తీసేయచ్చు కదా అనొచ్చు. అలా తెలియని సంగతి ఏంటంటే పాత నిబంధనలో ఆచారాలు మనకు సంబంధం లేదు. వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఆ వాగ్దానాలు మనకు వర్తిస్తాయి. మన పూర్వీకులకి ఇవ్వబడిన వాగ్దానాలు, మనకి ఇవ్వబడిన వాగ్దానాలు కొన్ని రిలేటెడ్గా ఉన్నాయి, అవి మనకు అవి వర్తిస్తాయి. రెండో పాయింట్, కొత్త డాక్యుమెంట్ వచ్చిందని లింక్ డాక్యుమెంట్ చింపేస్తామా? చెప్పండి, చింపేయం కదా. ఇప్పుడు కొత్త డాక్యుమెంట్ అర్థం కావాలంటే ఏ డాక్యుమెంట్ ఉండాలి? లింక్ డాక్యుమెంట్ ఉండాలి. పాత నిబంధనలో బలులు మేము పాటించాం, మాకు సంబంధం లేదు. పాత నిబంధనలో విగ్రహాలు పగలగొట్టండి అన్నాడు, మాకు చెప్పలేదా మాట? అర్థమైందా మీకు పాయింట్? మనకి వేసేస్తున్నారు, మన అకౌంట్లో వేస్తున్నారు ఇవన్నీ కొంతమంది. విగ్రహాలు పగలగొట్టమని చెప్పింది మాకు కాదు, ఆ ఆ మాటతో మాకు సంబంధం లేదు. అది ఎవరికి చెప్పబడిన మాట? ఇస్రాయేలీలకి. ఎప్పుడు? క్రీస్తుకు పూర్వం పదహారు వందల సంవత్సరాల క్రిందట. అది ఏ కాలం? రాజరికపు కాలం. ఇదే కాలం, ఇదే కాలం ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఉన్న కాలం. అది పాత నిబంధన చట్టం. ఇదే చట్టం కొత్త నిబంధన చట్టం. కాబట్టి మేము విగ్రహాలు పగలగొట్టే బ్యాచ్ కాదు. మాకు సంబంధం లేని వాటిలో మమ్మల్ని ఇరికించకండి. ఉంది కదా ఆపాదించేస్తామంటే చాలా ఉన్నాయి చాలా పుస్తకాల్లో. అన్నీ ఆపాదించేస్తే చాలా మంది తట్టుకోలేరు. అందుకని ఏం చేయొద్దు, ఆ ఏం చేయొద్దు, అనవసరంగా పాత చట్టాలలో ఉన్నవి తెచ్చి మనకి ఆపాదించడానికి వీలు లేదు. మేము క్రీస్తు రక్తంలో కడగబడిన క్రైస్తవులము. చెప్పండి గట్టిగా, మనము క్రీస్తు రక్తంలో కడగబడిన క్రైస్తవులము. మనము యూదులము కాము. మనము యూదులము కాము. మరి మీ యేసు ప్రభు యూదుడే కదా, అయి ఉండొచ్చు. ఆయన యూదా గోత్రం సింహం కదా, అయి ఉండొచ్చు. మరి మీరు యూదులు కదా? కాదు, మేము యూదులం కాదు, మేము క్రైస్తవులం. మేము మేము క్రీస్తు జాతిని తీసుకోలేదు, క్రీస్తుని తీసుకుని క్రైస్తవులం అయ్యాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తు జాతిని తీసుకున్నావా, క్రీస్తుని తీసుకున్నావా? అంతే. మేము క్రీస్తు జాతిని తీసుకోలేదు. ఆయన యూదుడే కావచ్చు, కానీ నేను భారతీయుడిని.
నేను భారతీయుడిని. ఆయన యూదుడై ఉండొచ్చు, నేను భారతీయుడిని. నేను క్రీస్తు జాతిని తీసుకోలేదు, నేను క్రీస్తునే డైరెక్ట్గా తీసేసుకున్నాను. నేను నా హృదయంలో క్రీస్తు జాతి అయిన యూద జాతి లేదు, క్రీస్తే నా హృదయంలో ఉన్నాడు. ఇప్పుడు క్రీస్తు గొప్పవాడా, క్రీస్తు యూద జాతి గొప్పదా? క్రీస్తు కంటే గొప్పదేది లేదు. అందుకే అంటాడు ఆయన, దేవాలయము కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును. దేవాలయం గొప్పదా, యేసు ప్రభు గొప్పవాడు అంటే యేసు ప్రభు ఏమన్నాడు చెప్పండి? యేసు ప్రభు ఏమన్నాడు? దేవాలయము కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. అలాంటి గొప్పవాడైన క్రీస్తును ధరించుకున్న క్రైస్తవుని నేను. కాబట్టి ఇప్పుడు పేరేంటో సరిగ్గా పట్టించుకొని ఇప్పుడు పేరేంటో సరిగ్గా పట్టించుకొని పోతే మన కాకినాడ ఏమైంది? ఏం తెలిసినా తెలియకపోయినా కాకినాడ ఆల్రెడీ ఏం చేస్తున్నాం? బతికేస్తున్నాం. సచ్చేదాకా ఎక్కడ ఉంటాం? కాకినాడలోనే ఉంటాం. కాకినాడలోనే ఏమైపోతాం? చచ్చిపోతాం. ప్రభు చిత్తం అయితే ఏ ఊరు వెళ్ళినప్పుడు మనకు సావు రాకపోతే, ఇక్కడ ఉండగానే వస్తే కాకినాడలో చచ్చిపోతాం. అప్పుడు పేరుతో మనకు ప్రాబ్లం ఏముంది? బతకడం ఇంపార్టెంట్. మన క్రైస్తవులకు చెప్పబడిన ఆజ్ఞ కాదు ఇది. ఎవరికి చెప్పబడిందంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి, అనగా ఇశ్రాయేలీయులు అని పిలువబడుతున్న వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకి చెప్పబడింది. అది కూడా మన భారతదేశపు దేవీ దేవతల గురించి కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. మన భారతదేశపు దేవుళ్ళ గురించి కాదు, మన భారతదేశపు దేవీ దేవతల గురించి బైబిల్లో చెప్పబడలేదు. అక్కడున్న రిమ్మోను గురించి, అక్కడున్న బయలు గురించి, అక్కడున్న అష్తారోతు గురించి, అక్కడున్నటువంటి ఏవైతే పసిపిల్లల్ని కూడా విగ్రహాలకు బలిచ్చేవారో వాళ్ళ గురించి చెప్పబడి, ఈ విగ్రహం ఉంటే నీ బిడ్డను కూడా బలి